ప్రస్తుతానికైతే ఇక్కడ డీప్ నాలా ఆక్రమణకి గురి అయింది. చూస్తున్నారు కదా, ఇది రోడ్డు. జిహెచ్ఎంసి ప్రకారం ఇది రోడ్డు. ఉన్నతాధికారులు ఇప్పుడు వచ్చి సమీక్షిస్తున్నారు.
ఇప్పుడు అది 2 ఇంచులు ఉంటుంది కదా, ఇంకా 2 ఇంచులు లేపుతారు.
ఇక్కడ జేసీబీ కూడా రెడీ ఉన్నది.
ఆగదు మేడం, ఆగదు. మీరు ఆగదు. ఇంకా పని చేద్దాం. ఆగదంటే పైప్ కొంచెం ముంగట పెడదాం. ఆ బేస్మెంట్ ముంగట పెడదాం. ఆ బేస్మెంట్ పెడితే పైప్కి తాకే వాటర్ అటు పోతుంది, ఈ వాటర్ ఇటు పోతుంది.
కొంచెం తీయండి, ఎందుకంటే మరి మంచిగా పైపు లోవర్ అయ్యేటట్టు సరే పెట్టుకోండి.
వెళ్ళి వెళ్ళిపోతుంది.
ఇటు తీయండి ఎడ్జ్, మీరు ఎందుకు ఉంటుంది మాకు
శరత్, అదేముంది మేడం, కొట్టించేస్తాను నేను.
తీయండి మీరు. మరి ఇక్కడ ఉంది
అరే చోటే, అరే నికాల్ దో, నీకు నై నికాల్తానా?
ఆ కాస్ట్ తీసి పైకి పెడితే కొంచెం ఎడ్జ్ తీయనియండి.
జేసీబీ से निकाल दे.
మనం ఆ రోజు చెప్పినాం కదా ప్రొటెక్ట్
अरे निकाल दे रे, नीचे से निकाल.
ప్రస్తుతానికి అయితే ఇది అడ్డంగా ఉన్నది.
అదే మళ్ళీ తడవదు.
మేడం గారు ఈ రంగంలో దిగినారు. ఆమె
తీసేయండి అవి.
రంగంలో ఉన్నారు ఇప్పుడు. గతంలో ఇది రోడ్డుకి అడ్డంగా పెట్టుకున్న గోడని వెంటనే మేడం ఇక్కడ తొలగిస్తున్నది. మీ యొక్క దృశ్యాలు చూస్తున్నారు కదా, రంగం అనేది ఏ విధంగా ఉన్నతాధికారులు ఇక్కడ పనిచేస్తున్నారు, దీన్ని బట్టి మీరు రియల్ చూస్తున్నారు కదా. ఇప్పుడు చూడండి, చూడండి ఏ విధంగా ఇక్కడ రోడ్డుకి అడ్డంగా ఉన్న గోడని తొలగిస్తున్న ఉన్నతాధికారులు జిహెచ్ఎంసి కాప్రా పరిధిలో. ఇక్కడ ఏదో సిమెంట్ కంపెనీ, ఇక్కడ వాల్ కంపెనీ ఉంది. దానికి గతంలో వీళ్ళు ఈ విధంగా అనేది బౌండరీ అనేది వేసుకున్నారు. ఇప్పుడు వెంటనే మేడం అనేది తొలగిస్తున్నారు.
HMT.
मेरा नको निकालो। थोड़ा पाइप लोअर होने दो।
ठीक है, ठीक है. వెంటనే ఇక్కడ తొలగిస్తున్నారు, చూస్తున్నారు కదా దృశ్యాలు. Green Hills Colony deep నాలా పక్కన ఉన్న ఈ గోడ
अरे बाबा, आपका जेसीबी नहीं है.
చూస్తున్నారు కదా, ఏ విధంగా గోడని అడ్డంగా ఉన్న ఆక్రమించుకున్న గోడని తొలగిస్తున్న ఉన్నతాధికారులు.
ఇది Green Hills Colony line. ఇది మీరు చూసేది ఈ యొక్క బిల్డింగ్, ఈ డీప్ నాలా. ఇది జాలి కనబడుతుంది కదా మీకు, చూడండి.
ఉండని దానికి వచ్చేది మనకేముందా? सामने कर अभी, ए ऊपर से सामने कर।
జనరల్గా అంటే ఏమన్నా
हाँ हो गया, चल। ए बाबा जल्दी जल्दी निकाल ले।
చూడండి,
మీద పడగల దూరం జరుగు.
గోడ అనేది ఏ విధంగా తొలగిస్తున్నారు మీరు గమనించవచ్చు. డీప్ నాలా పక్కనే ఆనుకొని ఉన్న గోడని మున్సిపాలిటీ ఉన్నతాధికారులు వెంటనే తొలగించారు. 30 ఫీట్ రోడ్ని ఆక్రమించుకున్న యజమానితో వెంటనే ఉన్నతాధికారులు తమ అధీనంలో తీసుకొని, అంటే 3 రోడ్లు ఉన్నాయి ఇక్కడ ప్రస్తుతానికైతే కనబడేది. ప్రస్తుతానికైతే ఒక రోడ్ అనేది క్లియర్ చేస్తున్నారు వీళ్ళు. 30 ఫీట్ రోడ్ ఇది ఆక్రమించుకున్నాడు.
ప్లాట్ సైజ్ చెప్పమనైనా రాకపోతే.
ఈ బిల్డింగ్ అనేబడేది కూడా ఇక్కడ కూడా రోడ్డు ఉన్నదని స్థానికులు చెప్తున్నారు. ఇది కంపెనీ, ఇది ఫుట్పాత్ టైల్స్ కంపెనీ. ఇది ఇక్కడ కూడా ఆక్రమించుకున్నారని, ఈ రోడ్ని కూడా క్లోజ్ చేసినారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారి మున్సిపాలిటీ దృష్టికి కూడా తీసుకుపోయినారు. కాలనీ ఫేజ్ 2 దాని పైపులు ఇవి, డ్రైనేజ్ పైపులు, వరద నీళ్ళు రాకుండా ఉండాలని ఈ పైపులు అనేది ఇక్కడ దింపినారు. అంటే గతంలో ఇది ఆక్రమించుకునేదని ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ కూడా దింపినారు చూడండి. Green Hills Colony Phase 2కి సంబంధించిన పైపులు. ఇక్కడ కూడా ఒక దారి ఉన్నదని చెప్తున్నారు. ఇది కూడా దీని పక్కన కూడా మీరు కనబడుతుంది కదా, ఇది కూడా ఒక దారే. 4 ఇది రోడ్డు, ఇది అక్కడ నుండి నేరుగా రోడ్డు వస్తున్నది. ఇక్కడ ఆర వరకు ఒక వ్యక్తి ఆక్రమించుకున్నారని ఉన్నతాధికారులు దీని మీద దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు సర్వే చేస్తున్నారు మేడం.
కానీ అక్కడ మనం లేపుతాము ట్యాప్ ఇచ్చేసి.
ఒకటేసారి లేపలేము.
ఒక్కసారి లేపొద్దు, గ్రాడ్యువల్గా లేపుతాం.
ఇప్పుడు దేనికి దానికి అవసరం పోవాలంటే అట్లా చేస్తా. ఇక్కడ మాన్యువల్ ఇచ్చేసి
ఇక్కడ ఇంకొంచెం ఒకటి ఇంకో పైప్ వేసి ఇడియండి మ్యామ్. మాన్యువల్ ఇచ్చేసి క్రాస్ చేద్దాం కొంచెం. అదే ఒకటేసారి కాకుండా.
తీసుకొని ఆడ మేనేజ్ మేడం, ఆ గోడ మాన్యువల్ వేసేసి
చూడండి, ఆడ పనులు కూడా జరుగుతున్నాయి.
చేస్తే చూడండి.
అదే హైట్ కదా మీరు ఇచ్చినంత హైట్. అదే 5 ఫీట్లు.
ఐదే నేనే 5-6 ఉన్నాను.
ఆరా? అంతేనా? అయితే 6 ఫీట్ పర్ఫెక్ట్.
చూడండి ఈ స్థలం, ఇది కూడా గోడ అంట.
6, 4, 10 ఫీట్.
ఈ గోడ కూడా తొలగిస్తున్నారు.
నేను ఏమంటున్నా, ఈ దాకా ఇట్లా చేసేసి క్యాచ్ డౌన్
వీడైతే లేపలేం కదా. 3 ఇంచులు, 4 ఇంచులు,
ఒక్కో దగ్గర నుండి వెళ్తే రన్నింగ్ లో ఫీట్ ఫీట్న్నర అవుతుంది.
3 ఇంచులు, 4 ఇంచులు అట్లా లేపుకుంటాం మనం.
అట్లా కాకుండా దాకా సపోర్ట్.